నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీ పౌరులకు మరియు ప్రవాసులకు ముఖ్య గమనిక, ఈరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్కు సంబంధించిన ఆన్లైన్ సేవలు నిలిపివేస్తూ ఉన్నట్లు అథారిటీ ప్రకటించింది. వివరాలేకి వెళితే ఈరోజు శనివారం షెడ్యూల్ చేయబడిన నెట్వర్క్ నిర్వహణ కారణంగా పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్కు సంబంధించిన ఎలక్ట్రానిక్ అన్ని సేవలను తాత్కాలికంగా నిలిపివేస్తూ ఉన్నట్లు public authority for man power ప్రకటించింది. అధికారిక ప్రకటనలో సస్పెన్షన్ సంస్థలు మరియు పర్సన్ సర్వీస్ పోర్టల్తో సహా అన్ని ఎలక్ట్రానిక్ ప్లాట్ఫామ్లను ఈ యొక్క నిర్ణయం ప్రభావితం చేస్తూ ఉందని చెప్పి అథారిటీ స్పష్టం చేసింది. అంటే ఈరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్ సేవలకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పేసి public authority for man power అధికారులు తెలియజేశారు. కువైట్లో ఉన్న ప్రజలకు వేగవంతమైన మరియు నమ్మదగిన సేవలు అందించే లక్ష్యంతో, అలాగే దానికి సంబంధించిన సాంకేతిక వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని అప్డేట్ చేయడానికి మరియు డిజిటల్ మౌలిక సదుపాయాలను బలోపేతం చేయడానికి public authority for man power నిర్ణయం తీసుకుందని చెప్పేసి ప్రస్తుతం public authority for man power చూసుకుంటే మానవ వనరుల కమిటీ, మానవ వనరుల మంత్రిత్వ శాఖ కువైట్లోని ప్రవాసులకు అనేక సేవలు అందిస్తూ ఉంది. అలాగే వాళ్ళ వర్క్ పర్మిట్లకు సంబంధించి కానీ, ఇళ్లల్లో పనిచేసే గృహ కార్మికులకు సంబంధించిన ఏవైనా సమస్యలు ఉన్నా కానీ సేవలు అందిస్తూ ఉంది. కాబట్టి ప్రస్తుతం ఈరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మనం చూసుకుంటే ఏయో సిస్టమ్స్ అప్డేట్ చేస్తూ ఉన్నామని చెప్పేసి దానివల్ల ఈ యొక్క పనికి అంతరాయం కలుగుతూ ఉంది. దీన్ని కువైట్లో ఉన్న ప్రవాసులు మరియు కువైటీ పౌరులు గమనించగలరని చెప్పేసి public authority for man power ప్రకటించింది. ఈరోజు ఎలా సెలవు కాబట్టి రేపటి నుంచి యథావిధిగా మళ్ళా ప్రారంభమవుతాయని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.